ankusapur గ్రామంలో congress పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ పరంగా రేషన్ కార్డుల పంపిణీకి ఆహ్వానించిన ankusapur గ్రామ congress పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మరి congress పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమానికి హాజరైన మండల congress పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ గారికి, ప్రవీణ్ ధోని గారికి, హాజరైన ankusapur గ్రామస్తులకు, మహిళా సోదరులకు, లబ్ధిదారులకు, రేషన్ కార్డు తీసుకున్నటువంటి మహిళా సోదరులకు అందరి పేరు మీద ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు ankusapur గ్రామంలో చూస్తే ఒక పండుగ వాతావరణం లాగా మరి 10 సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వం చేయనటువంటి పని మరి ఈ రోజు congress పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మరి ration card మాకు ఇచ్చినందుకు, మరి సన్న బియ్యం ఇచ్చినందుకు, ఉచిత బస్సు ఇచ్చినందుకు, మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉందని వాళ్ళు చాలా గర్వంగా చెప్తున్నారు. మరి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు వారి తరఫున తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఇది ఇప్పుడే లాస్ట్ కాదు, ప్రతి ఒక్కరికి ఇంకా రానటువంటి వారు ఎవరు ఉన్నాయి ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంకేమన్నా పిల్లలు పేర్లు ఎక్కించుకోకుండా కూడా మళ్ళీ యథావిధిగా కొనసాగుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ప్రజలందరికీ ధన్యవాదాలు.